నమస్కారం. ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యే వారాహి నవరాత్రులను ఏ విధంగా జరుపుకోవాలి, అలాగే అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అనే వాటన్నిటి గురించి అయితే మనం చాలా యూట్యూబ్ ఛానల్స్లోనే తెలుసుకొని ఉంటాం. కానీ ఎవరికి తెలియని విషయాలను వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఎటువంటి ధూపం సమర్పించాలి అనే ఎవరికి ఎవరికి తెలియని విషయాలను, ఏ మీడియా రంగంలో తెలియచేయని విషయాలను తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మనకి ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యే వారాహి నవరాత్రులని ఎలా జరుపుకోవాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఏ విధంగా అమ్మవారిని పూజించాలి అనే అంశ అనే విషయాలన్నిటి గురించి అయితే మనం చాలా యూట్యూబ్ ఛానల్స్లలో కానీ లేదంటే మీడియా రంగంలో కానీ చూస్తూనే ఉన్నాం. కానీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, అమ్మవారి అనుగ్రహం మనకి కలగాలి అంటే మనం అమ్మవారిని ఒక్కొక్క రోజు ఏ విధంగా పూజిస్తే మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఇలా ఎవ్వరికి తెలియని విషయాలను మాకు తెలియచేయండి గురువుగారు.
వీక్షించేటువంటి bhakthi samacharam ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులని గుప్త నవరాత్రులు అని అంటారు. అంటే రహస్యముగా చేసుకునేటువంటివి. అయితే ఒకప్పుడు ఉపాసనాపరులైనటువంటి వాళ్ళు మాత్రమే చేసుకునేటువంటి యొక్క పూజా విధానము ఇప్పుడు రాజులు ఏది ఆచరిస్తే ప్రజలు కూడా అదే మార్గంలో వెళతారు. కాబట్టి చాలామంది నాయకులు, మనల్ని పరిపాలించే నాయకులు ఈ యొక్క వారాహి పూజలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు మనకు దక్షిణ ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు మనకు పవన్ కళ్యాణ్ గారు చేయడం ద్వారా చాలామందికి విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ ఉత్తరాదిన అంటే నార్త్ సైడ్ ఉండేటువంటి స్టేట్స్లో ఉండే వాళ్ళు అందరూ కూడా మనం సంక్రాంతి పండుగ ఎట్లా జరుపుకుంటామో వాళ్ళు ఈ వారాహి నవరాత్రులు అంటే దసరా నవరాత్రుల్ని మనం ఎంత గొప్పగా జరుపుకుంటామో వారాహి నవరాత్రుల్ని నార్త్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు యూపీ కావచ్చు, బీహార్ వాళ్ళు కావచ్చు, ఢిల్లీ వాళ్ళు కావచ్చు, ఇలా వాళ్ళందరూ కూడా గొప్పగా జరుపుకుంటారు. అయితే ఈ వారాహి నవరాత్రులకు సంబంధించినటువంటి పూజా విధానము, అమ్మవారికి గోతనామాదులు సంకల్పం చేసుకోవడం, గణపతి పూజ చేసుకోవడం, అర్చించడం, షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజలు, అలాగే అష్టోత్తర పూజలు, ధూపము, దీపము, నైవేద్యము, ఇలా అన్నీ కూడాను ఈ ప్రసార మాధ్యమాల్లో చాలామంది మాలాంటి వాళ్ళు ఎంతోమంది మీకు తెలియచేశారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా ఎవ్వరికీ తెలియనటువంటి కొన్ని రహస్యమైనటువంటి విధానాలు ఉన్నాయి. అంటే ఆ విధానాలు మనం రోజు చేసేటివే, కానీ చక్కగా అమ్మవారికి నైవేద్యం ఏది ప్రీతికరం, అలాగే ధూపము ఏ రకమైనటువంటి వస్తువులతో ధూపం వెయ్యాలి, అమ్మవారికి ముఖ్యంగా ఉదయం సాయంత్రం ఎలా పూజించుకోవాలనే విషయాలు సమగ్రమైనటువంటి విషయాలతో పాటుగా ఏ రోజు ఏ ఏ అమ్మవారు ఏ ఏ రూపంలో ఉంటుంది అనగా కిరాత వారాహి, ధూమ్రవారాహి, శ్వేతవారాహి, స్వప్నవారాహి, ఉన్మత్త వారాహి, వార్తాళి వారాహి, ఇలా చెప్పుకుంటూ పోతే తొమ్మిది రకాలైనటువంటి వారాహి దేవతలు ఉంటారు. ఒక్కొక్క రోజు ఏ రూపంలో ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు పూర్తిగా సమాచారం క్లుప్తంగా అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ వీడియోలో ఆసాంతం వీక్షించండి, ఎందుకంటే ఎక్కడ స్కిప్ అయినా కానీ అమూల్యమైనటువంటి విషయాన్ని మీరు కోల్పోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా ఆసాంతం వీడియో వీక్షించండి. ఒకవేళ మీకు ఏదన్నా వీక్షించిన తర్వాత చేద్దాం, అమ్మవారి పూజ చేద్దాం సంకల్పం చేసుకున్నప్పుడు మళ్ళీ మీ వీడియో కోసం వెతుక్కోవాలనే ఆలోచన లేకుండా లైక్ చేసుకొని పెట్టుకోండి. లైక్డ్ వీడియోలో ఉంటాయి, కావాలనుకున్నప్పుడల్లా మీరు ఈ వీడియోను చూసుకోవచ్చు. గమనించాల్సింది, అమ్మవారికి సూర్యోదయం కంటే ముందు లేదా సూర్యాస్తమైన తర్వాత పూజ ప్రారంభించాలమ్మా. మస్ట్ అండ్ షుడ్గా తప్పనిసరిగా ఉదయం ఎలాగో దంతధావనం చేస్తాం, సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు కూడా పళ్ళు తోముకోమని శాస్త్రం చెప్పింది.
గురుగారు, వారాహి నవరాత్రుల్లోని ఆరవ రోజు, మరి అమ్మవారి ఆరవ రోజు వచ్చేసి అమ్మవారి స్వరూపం ఏ విధంగా ఉంటుంది, మరి అమ్మవారిని ఆ రోజు మనం ఏ భావనతో పూజించాలి అంటారు?
ఆరవ రోజు వారాహి అమ్మవారిని ధూమ్ర వారాహి అనే అమ్మవారి రూపంతో కొలవాలట. అసలు ఈ ధూమ్ర వారాహి ఎవరు ఎవరయ్యానంటే నారదుడికి ఇంద్రాణి అనే అప్సరసకి జన్మించినటువంటి దేవత. అయితే ఈ అమ్మవారు ఎలా ఉంటుందట? ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం కదా, న్యూ ఫ్యాషన్ కల్చర్లో పొట్టి జడ, పొట్టి చీర, పొట్టి దుస్తులు ధరిస్తుంది కదా చాలామంది. అలాగే ఈ అమ్మవారు కూడా పొట్టి జుట్టు, పొట్టి చీర, నాలుగు చేతులు ఉంటాయట అమ్మవారికి. కానీ విశేషంగా ఈ ధూమ్రవారాహి అమ్మవారికి ఒకే ఒక్క పాదం ఉంటుందట, ఒకటే పాదం ఈ అమ్మవారికి.
ఒక్కటే పాదం.
అలాగే ఈ అమ్మవారు విశ్వానికి రాణి మరియు దుర్గా అవతారమట ఈ అమ్మవారు, ధూమ్రవారాహి అమ్మవారు. ఇక ఈ అమ్మవారు పంటల నుండి, పంటలకు వచ్చే తెగుళ్ళ నుంచి, అలాగే మనుష్యులను, మనుషులకి వచ్చేటువంటి వ్యాధుల నుంచి రక్షిస్తూ ఉంటుందట ఈ అమ్మవారు. ఈ అమ్మవారు జ్ఞానదేవత, ధర్మదేవత. కాబట్టి ఈ అమ్మవారిని పూజించినటువంటి వాళ్ళకి ఏ పనికి ఎలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఎలా చేయాలనే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ధర్మంగా ఎలా ఉండాలి అంటే మంచిని, మంచి ఆలోచనలు ఎలా ఉండాలో ఆ విధంగా మంచి ఆలోచనలతో నడవడిక మానవులకి నేర్పుతుందట. ఇక ముఖ్యంగా ఈ అమ్మవారు మహేంద్రగిరిలో నివసిస్తుందట.
కాబట్టి మహేంద్రగిరి అంటే ఎవరున్నారు ఇప్పుడు? అందరూ కల్కి సినిమా చూసుంటారు, పరశురాముడు అని వినుంటారు. మహేంద్రగిరిలో పరశురాముల వారు నివసిస్తున్నారు. కల్కికి వచ్చే జన్మ వచ్చేటువంటి భవిష్యత్తులో వచ్చే కల్కికి విద్యాభ్యాసాలు నేర్పుతాడు. ఆ మహేంద్రగిరిలో ఈ అమ్మవారు ధూమ్రవారాహి అమ్మవారు ఉంటుందట.
ఓకే.
ఈ అమ్మవారు ఒక నానుడి ప్రకారం సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుడే ఈ ధూమ్రవారాహి అమ్మవారిని మహేంద్రగిరిలో ప్రతిష్ఠించాడట. వీక్షించేటువంటి bhakthi samacharam ప్రేక్షకులు గమనించాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఎన్నో పూజా విధానాలు అన్నీ కూడా మీకు ప్రసార మాధ్యమాలుగా తెలిసాయి. కానీ అమ్మవారికి దీపారాధన దీపారాధన సాధారణంగా ఇంట్లో చేసుకుంటే అఖండ దీపం చేసుకోవచ్చు, శక్తి లేని వాళ్ళు మామూలు దీపారాధన అయినా చేసుకోవచ్చు. కాకపోతే కందగడ్డలో దీపారాధన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. అందుకనే కొత్తగా కండగ కందగడ్డను తెచ్చుకుని వచ్చి శుచిగా కడిగి పైన ఉన్నటువంటి చెక్కు తీసేసి పైన దీపం ఎలా అయితే ఆకారం ఉంటుందో కందగడ్డని ఆకారంగా చేసి అందులో అఖండ దీపారాధన లేదా మామూలు దీపారాధన చేసుకొని అమ్మవారికి ప్రతిరోజు ఈ కందగడ్డలో దీపారాధన చేస్తేనట చాలా సంతోషిస్తుందట. ఇక అమ్మవారిని అర్చించే విధానంలో నీలిరంగు పుష్పాలు చాలా ప్రత్యేకతని ఉన్నాయి. శంకు పుష్పి పూలు తెచ్చుకోవచ్చు, చామంతిలో నీలిరంగు పుష్పాలు దొరుకుతాయి. ఆ పుష్పాలతో అమ్మవారిని అర్చిస్తే, అలాగే విప్ప పూలతో అమ్మవారిని అర్చిస్తే చాలా సంతోషిస్తుందట. ఇక అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యంలో ప్రధానముగా కందగడ్డ, చిలకడ దుంప, పనస పండు, అలాగే బెల్లం పానకం, దానిమ్మ గింజలు, విప్ప పూలు మరియు నువ్వులు, ఆవునేతి, ఇలాచీ పొడితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు. ఈ ఏడు గనక అమ్మవారికి ప్రతిరోజు గనక నైవేద్యం పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. బెల్లం పానకం ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అందరూ తినవచ్చు, అందరికీ కూడా పంచవచ్చు. ఇక ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యం ఇచ్చిన తర్వాత తాంబూలం. ఈ తాంబూలంలో పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు, ఇలాచీలు, జాజికాయ, జాపత్రి, జువ్వాది ఇలా పరిమళ ద్రవ్యాలు కలిగినటువంటిది అమ్మవారికి తాంబూలంలో తమలపాకులో మూడు తమలపాకులు మూడు తమలపాకుల్లో పెట్టాలి. అందులో రెండు తమలపాకులు పెడతారు. దేవతా పూజలకి ఎప్పుడూ మూడు తమలపాకులు పెట్టాలి. పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించి పూజ చేసేవాళ్ళు ఆ తాంబూలాన్ని సేవనం చేయవచ్చు. ఇక ఉదయం పూజ చేసాం, సాయంత్రం కూడా పూజ చేయాలంటే సాయంత్రం దీపారాధన చేయండి, మళ్ళీ ఉదయానికే పూజ చేసుకోండి. లేదు సాయంత్రం అలవాటు ఉన్న వాళ్ళు సాయంత్రం పూజ చేసి ఉదయానికి మళ్ళీ దీపారాధన చేయండి. సాయంత్రం పూటనే పూజ పూజ చేసుకోండి. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా అమ్మవారికి ధూపము అంటే చాలా సంతోషిస్తుందట అమ్మవారు. ఈ ధూపాన్ని గనక మీరు ఇంట్లో దొరికే వస్తువులనే మీరు పెట్టుకోవచ్చు. మామూలుగా అమ్మవారికి ధూపదీప నైవేద్యం అన్నప్పుడు ధూపం అనగానే అగరబత్తులు, లేకపోతే సాంబ్రాణి, గుగ్గిలము, ఇలా ఇంట్లో లేదా షాప్లో దొరికేటివన్నీ సాధారణంగా పెడతారు.
అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు, ధూపో ప్రియ అమ్మవారు. అభిషేకం చేస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడు. వెంకటేశ్వర స్వామి అదే విష్ణువుకి ఎంత అలంకారం చేస్తే అంత ఉప్పొంగిపోతాడు. కానీ అమ్మవారికి ధూపం వేస్తేనే అమ్మవారు ధూపం, ఆ ధూపంతోనే అమ్మవారు సంతోషిస్తుందట. కాబట్టి ఈ వారాహి దేవత ఎవరు? తామస దేవత, ఉగ్రదేవత. కాబట్టి ఈ అమ్మవారికి వాడబడేటువంటి వస్తువులన్నీ కూడాను రజోగుణము తమో గుణంతో ఉంటాయి. పనసపండు అధిక వేడి చేస్తుంది నైవేద్యంలో, కందగడ్డ వేడే, అలాగే విప్పపూలు అవి కూడా ఒక రకమైన తమో గుణాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా దీపారాధన కందగడ్డతో చేసి చేయమని చెప్పాం కదమ్మా. ఆ దీపారాధనకి వాడవలసిన నూనె కూడా విప్ప నూనెతో చేస్తే ఇంకా సంతోషిస్తుందట. కాబట్టి ఈ విధంగా మీరు పూజా విధానాల్లో మీకు అన్నీ తెలిసి ఉంటాయి, ఇప్పుడు ఎంతో ద్వారా తెలుసుకుని ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి విషయాల్ని మీరు మీరు ప్రత్యేకంగా చేసుకుంటే కనుక తప్పకుండా మీరు పూజ మీకు అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు వారాహి అమ్మవారి ద్వారా పొందుతారు. వారాహి అమ్మవారు అని అంటే ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ అవతారం. ఎందుకంటే వరాహస్వామి అవతారం విష్ణువు, వారాహి అమ్మవారు లక్ష్మీ అవతారం.
విష్ణు.
కాబట్టి అమ్మవారిని పూజించినటువంటి వాళ్ళకి అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, శత్రు సమస్యలు తీరుతాయి, అలాగే ముఖ్యంగా కోర్టు సమస్యలు తీరుతాయి, భయం అనేటువంటిది మనిషికి ఉండదు, ధైర్యంగా నిలబడగలుగుతాడు. ఇంకా చెప్పాలి అని అంటే సొంత ఇంటి కల కావాలని కోరిక ఉంటుంది కదమ్మా, అటువంటి వాళ్ళకి ఆ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజ చేయడం ద్వారా కలుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు పూజ చేసుకున్న వాళ్ళు ఎట్లాగో బ్రాహ్మణుని పిలిపించి హోమం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాగే చాలామంది పూజ చేసుకోవాలనుకుని కూడా పూజ చేసుకోలేకపోయి ఉంటారు. చాలామంది అనేక రకాలుగా విద్య, వివాహం, శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, భూ సమస్యలు, ధనపరమైనటువంటి సమస్య, ఆర్థికపరమైన సమస్యలతో సతమతం అవుతుంటుంటారు. ముఖ్యంగా వివాహం, అటువంటి సమస్యలతో బాధపడేటువంటి వారికి దైవానుగ్రహం, వారాహి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగించడం కోసమే పదిహేనవ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో రాత్రి తొమ్మిది గంటలకి వారాహి మరియు రాజశ్యామల, బగళాముఖి, ప్రత్యంగిరా హోమాది కార్యక్రమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి గోతనామాలతో చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యం, నైవేద్యం గురించి మనం చెప్పుకున్నాం.
ఏం పెట్టాలి, ఏ వస్తువులు ప్రతిరోజు.
అవును.
అలాగే అమ్మవారికి ధూపం గురించి ఇప్పుడు చెప్పుకుందాం.
ఓకే.
ఎందుకనంటే ఆసక్తిగా వినాలి కదా వాళ్ళు. మీ కార్యక్రమం ఆసాంతం అమూల్యమైనటువంటి విషయాలు మనం చెప్పుకుంటున్నాం.
అవును.
చాలా ప్రత్యేకమైనది అమ్మవారికి ధూపం. కాబట్టి ధూపంలో ఏమేం కావాలి అని అంటే అమ్మవారికి ధూపంలో గుగ్గిలం తెలుపుదైనా నలుపుదైనా పచారీ షాపుల్లో పూజా స్టోర్లో మైషాచి అని దొరుకుతుంది.
ఓకే. మైసా.
మైషాచి అది రెండు. ఇక యాలకుల పొడి, పసుపు పొడి, ఇలాచీ పొడి అంటారు యాలకులు అంటే, పసుపు పొడి, అలాగే తెల్ల గురువింద గింజల పొడి, తెల్ల ఈశ్వరి వేరు ఆయుర్వేదం షాపులో దొరుకుతుంది. లేకపోతే ఈ తెల్ల ఈశ్వరి వేరుని వదిలేయండి, ఆ వేరు పొడి, తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, ఈ పది రకాలైనటువంటి పొడులలో ఆ బొగ్గుల కుంపటిలో వేసి అమ్మవారికి ధూపం ఇస్తే ఆ అమ్మవారు సంతోషం పట్టరానిదిగా ఉంటుందట. ఆ ధూప ప్రభావం వల్ల ఇంట్లో నకారాత్మకమైనటువంటి శక్తి వెళ్ళిపోతుంది. అంటే నరదృష్టి, నరఘోష, ఎటువంటి దుష్టశక్తి ఉన్నా నెగటివ్ ఎనర్జీ అని అంటారు కదమ్మా, ఆ నెగటివ్ ఎనర్జీ పోతుంది ఈ ధూపం వల్ల.
ఎటువంటి దుష్ట శక్తి. అవునవును.
ఈ ధూపం ఎవరైతే ఈ ధూపాన్ని ఎవరైతే పీలుస్తారో వాళ్ళకి ఎవరు కొంతమందికి ప్రయోగాలు చేసి ఉంటారు, కొంతమంది శత్రువులు, అలాగే కొంతమంది పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు.
అవునవును. అవును.
అటువంటికి జాతకరీత్యా వచ్చేటువంటి దోషములు ఈ ధూపం వల్ల తొలగిపోతాయి. కాబట్టి వీలైతే ఈ చెప్పినటువంటి పొడులన్నీ కూడాను వారాహి అమ్మవారికి రేవతీ నక్షత్రం ప్రతి నెల ఒక రోజు వస్తుంది. ఆ రేవతీ నక్షత్రం రోజున ఈ అమ్మవారికి సంబంధించి పూజ చేసుకొని ధూపం ఇంట్లో వేయండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు చాలా మటుకు తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇంట్లో ఉండదు. కాబట్టి వీక్షించేటువంటి bhakthi samacharam ప్రేక్షకులు కూడా ఈ యొక్క చెప్పినటువంటి విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వినండి. తప్పకుండా మీకు ఈ యొక్క ఆ వారాహి అమ్మవారి పూజలో ఈ చెప్పిన విషయాలు కనుక మీరు పాటించినట్లయితే తప్పకుండా భక్తే ప్రధానము. అమ్మవారి యొక్క అనుగ్రహం వలన సంపూర్ణమైనటువంటి కోరికలు నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురువుగారు, వారాహి నవరాత్రులు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, అలాగే ఒక్కొక్క రోజు వచ్చేసి ఒక్కొక్క రూపంలో ఉన్న అమ్మవారిని ఏ విధంగా పూజిస్తే మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అలాగే వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అని చెప్పేసి అని మనకి అందరూ చెప్తూనే ఉన్నారు. కానీ మీరు ఎవరికి తెలియని విషయాలు, ఎవరికి తెలియని రహస్యాలు మాకు తెలియచేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
వారాహి నవరాత్రుల సందర్భంగా జూలై పదిహేనో తారీఖున రాత్రి తొమ్మిది గంటలకు గురువుగారి ఆధ్వర్యంలోని ప్రత్యంగిరి హోమం, అలాగే వారాహి హోమం, రాజశ్యామల దేవి హోమం గురువుగారి ఆధ్వర్యంలోని కేవలం పదిహేను వందల రూపాయలకే జరపబడుతుంది. మీ గోత్రనామాలను నమోదు చేసుకోవాలి అని అనుకుంటే సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.